భక్తును అయితే నువ్వు హిందూ హిందూనని గర్విస్తున్నాని, నేను హిందూ బిడ్డగా గర్విస్తున్నా అని చెప్పుకునే ఓ మంత్రి గారు, దయచేసి మా కొండగట్టుకు రండి. ఈ భూములు ఎవరైతే కొల్లగొడుతున్నారో, ఈ భూములు ఎవరైతే కాజేస్తున్నారో, మరి రాజకీయాల పేర్లు చెప్పుకొని మంత్రులవుడు ఎంపీలవుడు కాదు, ఈ అంజన్న భూమిని పరిరక్షించడానికి రా. నువ్వు నిజంగా హిందూ బిడ్డవైతే, నీకు అంజన్న మీద ప్రేమ ఉంటే, ఈ గుడి మీద ప్రేమ ఉంటే, ఇది నీ ఎంపీ పరిధిలో ఉందా, ఈ రాష్ట్రంలో ఉందా చూసుకొని నీకు తీరిక లేదా? మరి తీరిక లేదా? నిన్ను ఎట్లా ప్రజలు ఎందుకు గెలిపించారు? సో ఇవన్నీ కూడా మీరు దృష్టిలో పెట్టుకోవాల్సిందిగా బండి సంజయ్ గారిని నేను మరి చేతులెత్తి అడుగుతా ఉన్నా. వెంటనే వెంటనే ఆలయానికి రావాలి, దీన్ని దీన్ని వెంటనే పరిష్కారం చేయాలి. నీకు దమ్ముంటే వచ్చే పార్లమెంట్, మొన్ననే పార్లమెంట్ అయిపోయింది, మళ్ళీ వచ్చే పార్లమెంట్లో నువ్వు ఈ అంజన్న గుడిల కోసం అటవీ శాఖ నుంచి నీ నువ్వు పర్సనల్గా నువ్వు పర్సనల్గా నువ్వు అంజన్న భక్తుడు అయితే, హిందూ బిడ్డవైతే ఒక ఐదు వందల ఎకరాలు తీసుకొచ్చి ఈ ఆలయానికి అప్ప మేము చేసినాం. మేము మేము పనిచేసినాం BRS గా, కేసీఆర్ ముఖ్యమంత్రిగా, నేను MLA గా, మా వినోద్ కుమార్ ఎంపీగా ఈ ఆలయానికి ఎన్ని చేయాలని చేసినాం, అది కూడా చెప్తా. కనుక ఈ యొక్క ఇది కనబడతలేదా బండి సంజయ్? కనుక అదేవిధంగా ఇక్కడ కూడా కొత్తగా ఊరు కాని ఊరైనా పల్లె కాని పల్లె అయినా మన ప్రాంతం కానీ అని MLA నేను అనుకున్నా ఇన్ని రోజుల దాకా ఆయన వస్తాడు, ఏదైనా పరిష్కారం చేస్తాడు, కలెక్టర్ దగ్గర కూర్చుంటాడు, లేకపోతే ఆలయానికి వస్తాడు, అందరిని అధికారులు ఇక్కడే ఒక రివ్యూ పెట్టి ఈ ఆలయానికి అసలు ఏం పంచాయతీ నడుస్తుంది అని అడుగుతాడని అనుకున్నా. కానీ ఆయన చిత్తశుద్ధి లేదు, సోయి లేదు, ఈ ఆలయం మీద ఇంట్రెస్ట్ లేదు, ఈ ప్రాంతంలో కాదు కనుక ఈ ప్రాంతం మీదనే ఆయనకు పట్టింపు లేదని నేను భావిస్తా ఉన్నా. అంతేకాకుండా మరి ఇవాళ ఈ జైంట్ సర్వే పేరుతోటి జరుగుతున్నటువంటి ఇవన్నీ కూడా వెంటనే ఆపేసి, నేను ఇంతకుముందే చెప్పిన అంజన్న గుడి, KONDAGATTU అంజన్న గుడి భూముల జోలికి వస్తే బిడ్డ ఖబర్దార్, ఖబర్దార్. వాడు అటవీ శాఖ అయినా ఏ శాఖ అయినా ఊరుకునే సమస్య లేదు. భక్తులు మీ సంగతి తన్ని తరిమేస్తారు. అంతేకాకుండా ఇవాళ మీరు ఒకటే విషయాన్ని భక్తులందరూ గమనించాలి. భక్తులారా, మరి గత BRS ప్రభుత్వంలో ఉన్నప్పుడు మనం ఎన్ని రకాల అభివృద్ధి చేసుకున్నాం, కొత్త కోనేరు నిర్మాణం చేసుకున్నాం. దాదాపు ఒక కోటి ఇరవై ఐదు లక్షలు పెట్టి మెట్లదారి సుందరీకరణ కోసం రెండు కోట్ల యాభై లక్షలు పెట్టుకున్నాం. రామస్తూపం నిర్మాణం చేసుకున్నాం యాభై లక్షలు పెట్టి, కళ్యాణ కట్ట, ఫ్లోరింగ్. అప్పుడు తాగేదానికి సరిగా మా ప్రభుత్వం BRS ప్రభుత్వం రాకపోతే తాగడానికి నీళ్ళు లేకుండే, రోజు నీళ్ళు లేకుండే. అటువంటిది నేను MLA అయిన తర్వాత మా రామ్మోహన్ అన్న జడ్పీటీసీ అయినాక మా మా తమ్ముడు మరి సర్పంచ్ అయిన తర్వాత మరి వాళ్ళ బ్రహ్మాండంగా ముప్పై లక్షల రూ లీటర్ల నీళ్లు తాగడానికి కాదు, ముప్పై లక్షల నీటి ఒక సంపు కట్టించి మిషన్ భగీరథ పర్ డే కొత్త కోనేరు, దాంట్లో నీళ్లు తాగునీళ్ళు ఎక్కడ కూడా అసౌకర్యం కాకుండా నీళ్ళను కూడా సంపూర్ణంగా ఇచ్చినాం. ఇక అంతేకాకుండా మరి ఈ తెలియనటువంటి వాళ్ళకి చాలా ఉన్నాయి, కొన్ని కోట్ల నిధులు తెచ్చినాం, మీ అందరికీ విదితమే. ఇక సర్వేల పేరుతో ఒక దిక్కేమో ఫారెస్ట్ ల్యాండ్, ఒక దిక్కేమో రెవెన్యూ ల్యాండ్ వాళ్ళు వచ్చి సర్వే చేయమంటే రెండు రకాల సర్వేలు చేసి ఆ సర్వేలు పేరిట ఒక పెద్ద కుట్రున్నదని నాకు బాగా నాకు అర్థమవుతుంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత మొత్తం కాంగ్రెస్ ప్రభుత్వాలుగా రియల్ ఎస్టేట్ వ్యాపారం నడుస్తాను. ఇట్లా KONDAGATTU అంజన్న భూములకు సంబంధించినటువంటి ఈ ఆలయానికి సంబంధించినటువంటి దాంట్లో కూడా ఏదో కుట్ర దాగి ఉన్నది, కాంగ్రెస్ వాళ్ళు కుట్ర చేస్తున్నారు అనేటువంటిది అనుమానం నాకు. అంటే ఈ దేవాదాయ శాఖ, రెవెన్యూ శాఖ ఇద్దరు వచ్చి జాయింట్ సర్వే చేయడంలో నాకు అనుమానం వస్తుంది. కనుక వెంటనే ఈ సర్వేలన్నీ పూర్తి చేయడంతో పాటుగా ఈ పురాతన దేవాలయ భూములను రక్షించుకోవడం కోసం అవసరమైతే ఈ యొక్క కమిటీ వేసుకుంటాం మేము ఒకటిగా. ఏది దేవాదాయ భూముల పరిరక్షణ కమిటీ అని మేము ఒకటి వేసుకొని దాని తరపున కొట్లాడతాం. అసలు ఈ భూములు ఎంత భూమి ఉండే అంజన్న గుడికి యాక్చువల్గా అంటే మీ అమ్మిన మీ అందరు కూడా తెలుసు, telangana రాష్ట్ర ప్రభుత్వం రాకముందు కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇది చూడండి, జస్ట్ ఒక పదహారున్నర ఎకరాలు, కొంతమంది ఇరవై ఆరు ఎకరాలు అని రకరకాల ముందు ఈ ల్యాండ్ ఉండే. కానీ కేసీఆర్ గారు ఎప్పుడైతే ముఖ్యమంత్రి అయ్యినరో తను నిజంగా దైవభక్తులు కనుక, మరి అదేవిధంగా వారు గొప్ప భక్తిపరులు కనుక, ఆధ్యాత్మిక చింతన ఉన్నటువంటి వారు కనుక telangana లో అనేక దేవాలయాలు నిర్మించడమే కాకుండా ప్రపంచంలో telangana ఈ యొక్క దేశంలోనే అతిపెద్ద ఆలయాన్ని మరి వేల కోట్లు పెట్టి యాదాద్రి లాంటి గొప్ప ఆలయాన్ని నిర్మించినటువంటి గొప్ప భక్తుడు కేసీఆర్ గారు. అదేవిధంగా ధర్మపురి క్షేత్రం కావచ్చు, వేములవాడ ఆలయ క్షేత్రం కావచ్చు, వీటన్నిటికీ వందలాది కోట్ల రూపాయలను ఇచ్చి మరి వాటిని అభివృద్ధి చేసినటువంటి సంగతి మనం చూస్తూ ఉన్నాం. మరి ఈ గ్రీన్ ల్యాండ్, గ్రీన్లో మీరు కనబడుతున్నట్టుగా ఈ ల్యాండ్ అంతా కూడా అప్పుడు శరత్ కలెక్టర్ గారు ఉండ్రి, వారు ఈ ఆలయానికి హ్యాండ్ ఓవర్ చేసిన ప్రభుత్వం కేసీఆర్ గారు ఆదేశాలు ఇస్తే వారు ఈ దీనికి మరి అనుమతులు ఇచ్చారు. ఇది మొత్తం కూడా ఇవాళ రెవెన్యూ KONDAGATTU ఆలయానికి సంబంధించినటువంటి భూములు ఇవన్నీ కూడా. మరి కొత్తగా ఈ ఆలయం పక్కనే, ఆలయాన్ని ఆనుకోని పక్కనే షోకాజ్ నాటి నోటీసులు ఇవ్వడం అనేది చాలా దౌర్భాగ్య పరిస్థితి. మధ్యలో ఈ ఆలయ భూములకు మనం కట్టడాలు నిర్మించుకున్నాం, దీని వసతులు ఇచ్చినాం. అదేవిధంగా ఇప్పుడు ఈ కొత్తగా రెండు వేల ఇరవై నాలుగులోనేమో మరి డిఎఫ్ఓ షోకాజ్ నోటీసులు ఇవ్వడంతో పాటుగా ఈ ఆలయాలకు సంబంధించినటువంటి భూములను తీసివేయాలని ఎన్నో రకాల కుట్రలు జరుగుతున్న నేపథ్యాన్ని మనం ఒకసారి గమనిస్తే ఆరు వందల ఎనభై ఎకరాలను ఆరు వందల ఎనభై ఎకరాలను BRS ప్రభుత్వం కేసీఆర్ గారి నాయకత్వంలో మరి స్వయంగా కేసీఆర్ గారే స్వయంగా కేసీఆర్ గారే ఈ ఆలయానికి వచ్చి ఈ ఆలయానికి ఇంకా దాదాపుగా ఒక తొమ్మిది వందల ఎకరాలు సేకరించాలి, ఫారెస్ట్ భూములను కూడా సమీకరించుకోవాలి. ఈ ఆలయాన్ని దేశ చరిత్రలో ఎక్కడ లేనటువంటి విధంగా, దేశ చరిత్రలో ఎక్కడ లేనటువంటి విధంగా అంత పెద్ద ఆలయాన్ని యాదాద్రిని మించి ఈ ఆలయాన్ని నిర్మాణం చేయాలని వారి సంకల్పం ఉండే. దురదృష్టవశాత్తు ప్రభుత్వం మరి పోవడం, మరి ఇవన్నీ కూడా జరుగుతున్నటువంటి నేపథ్యంలో మనం చూస్తా ఉన్నాం. నిజంగా ఇవాళ అటవీ శాఖకు దేవాదాయ శాఖ కొండా సురేఖ మంత్రి ముఖ్య మన మంత్రిగా ఉన్నారు. కొండా సురేఖ గారు దేవాదాయ శాఖకు అదేవిధంగా అటవీ శాఖకు రెండు శాఖలకు మంత్రిగా వ్యవహరిస్తున్నారు. అమ్మా తల్లి, ఒకసారి కొండగట్టుకు రా అమ్మ. కొండా సురేఖ గారు దేవాదాయ శాఖ మంత్రి గారు, అటవీ శాఖ మంత్రి గారు ఒక్కసారి మా అంజన్న మరి దీవెన తీసుకోవడానికి నువ్వు వస్తే ఇక్కడ జరుగుతున్నటువంటి కార్యక్రమాలన్నీ కూడా స్వయంగా వీక్షించవచ్చు. నీకు చిత్తశుద్ధి ఉంటే ఆ శాఖకు నువ్వు మంత్రివైతే ఈ యొక్క ఏదైతే అటవీ శాఖ ఆరున్నర ఎకరాలు మాకు కేటాయించాలని మాకు మాకు గుంజుకుంటామని చెప్తున్నటువంటి ల్యాండ్ను ఇమీడియట్లీగా ఈ యొక్క ఒక్క ఒక ఇంచు జాగా ఒక ఇంచు జాగా KONDAGATTU అంజన్న ఆలయానికి సంబంధించినటువంటి జాగా ఒక ఇంచు జాగాలో ఎవరైనా కానీ రెవెన్యూ కానీ అటవీ శాఖ కానీ అడుగు పెడితే బిడ్డ భక్తుల ఆగ్రహానికి గురవుతారు. అంజన్న భక్తుల ఆగ్రహానికి గురిగాక తప్పదని చెప్తా ఉన్నాం. మేము అంజన్న భక్తుల తరపున, ఆలయం తరపున ఖచ్చితంగా ఆందోళన చేస్తాం, ఆ భూములను పరిరక్షించుకుంటాం. అంతేకాకుండా కేంద్రంలో మరి ఒక ఆయన మంత్రిగా పనిచేస్తున్న రెండు సార్లు ఏం